గైస్ బాగున్నారా అందరూ? ఈరోజు వీడియో ఏంటంటే తాటి తీగలు చూసారు కదా, ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇవన్నీ అయితే ఇప్పుడే తీసుకొచ్చారు చేలోంచి. అంటే ఇవి ఇంకా సరిగ్గా పండలేదు, సంక్రాంతి టైంలో అయితే ఇంకా బాగా వస్తాయి అన్నమాట, లావుగా వస్తాయి. ఇప్పుడైతే ఇలా వచ్చాయి. ఇదిగోండి, ఇదైతే నేను కాల్చాను అనమాట, ఒకటే తిందామని చెప్పేసి కాల్చుకున్నా. యాక్చువల్గా ఇట్లా ఉడకబెట్టుకుని తింటే బాగుంటాయి. నేనైతే ఇది కాల్చుకున్నాను అనమాట తిందామని చెప్పేసి. చూసారు కదా గైస్, ఇలా అయితే వచ్చింది. తాటి తీగలు ప్రతి సంవత్సరం ఈ టైంలో అయితే వస్తాయన్నమాట. వేసుకోవాలి మనం, వేసుకుంటూ వస్తే. ఇది గండి కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేదన్నమాట. అందుకని చెప్పేసి తీసేద్దామని, వేరు చేద్దామని చెప్పేసి ఇక్కడ పెట్టా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. Bye friends.